మీరు ఏమంటున్నారు సార్? ఇప్పుడు కలెక్టర్, ఇప్పుడు ఆ తూప్రాన్ ఆర్డీఓ సార్ కలెక్టర్ ఆదేశాల నిమిత్తం వచ్చారు, అందరి సమక్షంలో మాట్లాడారు. ఇది పోతంశెట్టిపల్లి గ్రామస్తుల సేకరణ అని మనకు క్లుప్తంగా మాట్లాడారు.
అవును.
దాన్ని మీరు ఏం ఖండిస్తారు లేకపోతే స్వీకరిస్తారు?
నేనేమంటున్నంటే పోతంశెట్టిపల్లిలోనే భూములు సేకరించవచ్చు, కానీ వాతావరణ కాలుష్యం అన్ని గ్రామాలకు, పరిసర గ్రామాలకు కూడా పోతుంది. భూగర్భ జలాలు కూడా కలుషితమవుతాయి కాబట్టి అవి కూడా పరిసర గ్రామాలకు పోతాయి. పరిసర ప్రాంతాల ప్రజలను, ఈ శివారు కలుస్తున్న రైతులను అందరినీ తీసుకొచ్చి మళ్ళీ ఒకసారి ప్రజా సేకరణ పెట్టాలి. అలా రైతులు ఒప్పుకుంటే ఫార్మా కంపెనీ ఏర్పాటు చేయాలి, లేకపోతే దీన్ని రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
మళ్ళీ ఒకటి, ఈ సరౌండ్లో, ఈ కంపెనీ సరౌండ్లో పోతినశెట్టిపల్లి ల్యాండ్ ఎవరు లేదు. ఉన్న ల్యాండ్ మొత్తం మాసాయిపేట వాళ్ళదే ఉంది కాబట్టి ప్రాబ్లం కాబట్టి మాసాయిపేట వాళ్ళకి ఏ పొల్యూషన్ అయినా మాసాయిపేట వాళ్ళకే వస్తుంది, మాసాయిపేట వాళ్ళే లాస్ అవుతారు రైతులు. అందు గురించి దానికి నిర్ణయించి కంపెనీ పర్మిషన్ ఇవ్వాలని కోరుతున్నాం.
మాసాయిపేట చెరువు కట్ట వరకు, పోతినశెట్టిపల్లి చెరువు కట్ట వరకు కూడా మాసాయిపేట రైతుల భూములే ఉన్నాయి. కేవలం శివారు మాత్రమే పోతినశెట్టిపల్లి ఉన్న రైతులు మొత్తం మాసాయిపేట వాళ్ళు. ఖచ్చితంగా వాళ్ళకి ఎంత ఎఫెక్ట్ పడుతుందో మాకు కూడా అంత ఎఫెక్ట్ పడుతుంది.
కేవలం అధికారులు, రైతులు కుమ్మక్కై,
శివారులో ఉంది, బార్డర్ మీద ఉంది. వీళ్ళకి ఈ కంపెనీలకు రావాల్సిన పొగ కూడా
మన రాజకీయ నాయకులు అధికారులు కుమ్మక్కై కంపెనీ ఏర్పాటు చేస్తామంటే ఒప్పుకోము.
అంతే.
ప్రజల అభిప్రాయ సేకరణ జరగాలి. ప్రజలు ఒప్పుకుంటేనే ఫార్మా కంపెనీ ఏర్పాటు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
మేము పక్కకే
రైతులు ఒప్పుకోకపోతే మాత్రం రద్దు చేయాలి.
నుంచి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో
మాది పక్కకే ఉన్న పొలం, మాకు కూడా ఇన్ఫర్మేషన్ లేదు. పక్కకే తొవ్వ కూడా మేమే ఇచ్చినాము సైడ్ పక్క పండి. అయినా మాకు కూడా సైడ్ పక్కకు ఉంది కాబట్టి మాకు కూడా ఇంకా ఇన్ఫర్మేషన్ లేదు. ఓన్లీ టెంట్ చూసి ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ వచ్చేవరకు ఇక్కడ ఫార్మర్ కంపెనీ పెడుతున్నాం అంటున్నారు. ఇది రేపటికల్లా ఏం జరుగుతుంది అనేది భయం భ్రాంతులకు మేము గురవుతున్నాము. దయచేసి ఇది మాత్రం మళ్ళీసారి మాకు అవకాశం ఇచ్చి మాట్లాడిన తర్వాత ఏదైనా ఉంటే ముందుకు కొనసాగాలని మా మనస్ఫూర్తిగా చెప్తున్నాం.